Coconut water versus sugar cane juice in diabetic patients. Hi అండి, నేను మీ doctor Yamini, consultant neurologist, Yamini Neuro Care, Pogathota, Nellore. చాలా మంది షుగర్ పేషెంట్స్, మేడం ఈ ఎండాకాలం మేము కొబ్బరి నీళ్లు కానీ షుగర్ కేన్ జ్యూస్ కానీ తాగొచ్చా అని అడుగుతూ ఉంటారు. 150 ml of coconut వాటర్లో దాదాపు 1.5 tea spoon sugar ఉంటుంది. అదే 150 ml of sugar cane జ్యూస్లో 6 టీ స్పూన్ల షుగర్ మోతాదు ఉంటుంది. సో చాలా వరకు diabetic patients sugar cane juice అనేది అవాయిడ్ చేయండి. కోకోనట్ వాటర్ అనేది కూడా రోజుకి 150 ఎంఎల్కి మించి తీసుకోకూడదు. అది కూడా దానికి ఒక టైమింగ్ ఉంటుంది. డయాబెటిక్ పేషెంట్స్ యూజువల్లీ కొబ్బరి నీళ్ళు అవాయిడ్ చేయండి అని చెప్తా ఉంటాము. కానీ ఎండాకాలం కొంచెం దాహార్తి అది తీర్చుకోవటానికి ఒక 150 ml of coconut water అనేది తీసుకోవచ్చు. అది కూడా మన భోజనానికి డిన్నర్కి మధ్యన స్నాక్ టైమింగ్. స్నాక్ టైమింగ్ అంటే 4 ఓ క్లాక్ కానీ 5 ఓ క్లాక్ కానీ ఈవినింగ్ ఒక 150 ఎంఎల్ కోకోనట్ వాటర్ తీసుకోవచ్చు. ఇది అలవబుల్. మీరు కోకోనట్ వాటర్ తీసుకుంటున్నట్టయితే ఆ కోకోనట్ వాటర్కి గంట అటు ఇటుగా పండ్లు ఏమీ తీసుకోకుండా చూడండి. స్నాక్ అనేది కూడా కొంచెం అవాయిడ్ చేయండి. మీ బ్లడ్ షుగర్ అనేది స్పైక్ లేకుండా ఉంటుంది. సో డయాబెటిక్ పేషెంట్స్లో ఈవినింగ్ 4 ఓ క్లాక్ కానీ 5 ఓ క్లాక్కి కానీ స్నాక్ టైంలో 150 ఎంఎల్ కోకోనట్ వాటర్ అనేది అలవబుల్. ఈ టిప్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.